శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. స్వీట్లు పంచిపెట్టడానికి రెడీగా ఉండండి. ఎందుకంటే 28 సంవత్సరాల తర్వాత మేషరాశి వారికి ఈ నవంబర్ 6, 7, 8వ తేదీల తర్వాత కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో వీరికి అదృష్టం అనేది పొందబోతున్నారు. ముఖ్యంగా ఈ 3 రోజుల తర్వాత వీరు ధన ఆదాయంతో వృద్ధి చెందబోతూ ఉన్నారు. స్వయంగా శని భగవానుడు వీరి జీవితంలో ఉండే కష్టాలు, బాధలన్నిటినీ కూడా దూరం చేస్తున్నాడు. ఇక వీరికి జీవితంలో శని భగవానుడి ఆశీర్వాదం అపారమైన సంతోషాలే సంతోషాలు అందిస్తుంది. జీవితం అద్భుతంగా మారిపోబోతూ ఉంది. అయితే ఈ మేషరాశి వారికి ఈ నవంబర్ 6, 7, 8వ తేదీల్లో జరగబోయేది ఏంటి అనే అంశాలన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలను మీకు అయితే పూర్తి వివరంగా తెలియజేస్తాము. ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి ఈ నవంబర్ 6, 7, 8వ తేదీల తర్వాత జరగబోయేదాన్ని చూస్తే గనుక ముఖ్యంగా వీరికి ఎంతగానో ఉపయోగదాయకమైనటువంటి శుభ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. దీని కారణంగా మీకు ధనలాభం కలిగే సూచన అధికంగా కనిపిస్తూ ఉంది. వ్యాపారులకు, వ్యవసాయం చేస్తున్న వారికి అధికమైన వృద్ధి అనేది కలుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు దక్కుతాయి, శాలరీలు పెరుగుతాయి. ఎవరైతే విదేశాలలో ఉండి చదువుకోవాలి అని, అలాగే ఉద్యోగం చెయ్యాలి అని ఆలోచన చేస్తున్నారో వారికి విదేశాలలో చదువులు అలాగే ఉద్యోగం చేసేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ మేషరాశి వారు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారికి వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. అధికమైన ధన లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. అన్ని పనులలో కూడా మీరు విజయాలను తప్పకుండా పొందుతారు అనే చెప్పవచ్చు. ఈ మేషరాశి వారికి ఎంతగానో ఉపయోగదాయకమైనటువంటి శుభ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో ఉండేటటువంటి కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోతాయి. జీవితం అనేది ఆనందంతో నిండిపోతోంది. ఇక 7వ తేదీ గురించి చూస్తే గనుక వీరికి సమాజంలో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. ఈ సమయంలో మేషరాశి వారికి ఆదాయపు మార్గాలు తెరుచుకోనున్నాయి. నాలుగు వైపుల నుండి ధనలాభం అనేది పొందుతారు. ఇదివరకు ఆగిపోయిన పనులు ఈ సమయంలో మీరు అయితే ఇప్పుడు పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. అలాగే ఏదైనా మీరు కొత్తగా పనులు చేయాలి అని కానీ, లేదా వ్యాపారం ప్రారంభించాలి అని కానీ ఆలోచన చేస్తూ ఉండే వారికి ఈ సమయం మీకు ఎంతో అనుకూలదాయకంగా మారుతుంది. అన్ని పనులలో మేషరాశి వారు విజయాలను పొందుతారు.
ఆకస్మిక ధనలాభం కలిగే సూచన కనిపిస్తూ ఉంది. అప్పుల బాధల నుండి కూడా మీకు విముక్తి కలుగుతుంది. వాహనం, బంగారం కొనుగోలు చేసుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇంట్లోకి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో మీ ఆలోచనలు అన్నిటినీ కూడా నెరవేర్చుకుంటారు. వృత్తి ఉద్యోగం చేస్తున్న వారికి ఉన్నతమైన పదోన్నతులు దక్కుతాయి. ఇంట్లో సమాజం గౌరవ మర్యాదలను మీరు పొందుతారు. ఈ సమయం చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. మీ సమయాన్ని మాత్రం వృధా చేసుకోకుండా వచ్చినటువంటి మీ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. మేషరాశి వారికి 8వ తేదీ గురించి చూస్తే గనుక వీరికి ఇప్పుడు శుభవార్తలు ఒకటి వినేటటువంటి సూచన కనబడుతోంది. ఇదివరకు మీరు పడిన కష్టానికి ఇప్పుడు అద్భుతమైన ఫలితం దక్కబోతోంది. శనిదేవుడి కృప వలన మేషరాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఇదివరకంటే ఇప్పుడు మెరుగ్గా ఉండబోతోంది. మధ్యలో ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు మీరైతే పూర్తి చేసుకోగలుగుతారు. స్నేహితుల సహకారం లభిస్తుంది. కుటుంబం అలాగే జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు ఈ సమయంలో మీకు పూర్తిగా లభిస్తాయి. ఉద్యోగులకు పై అధికారుల నుండి ప్రశంసలను మీరు పొందుతారు. సాలరీ కూడా పెరిగే సూచన కనబడుతోంది. అదేవిధంగా వ్యాపారులకు అధికమైన ధనలాభం కూడా కలుగుతుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అవకాశాలను పూర్తిగా వినియోగించుకుంటే మీ జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.